హాయ్ అండి, welcome back to our channel Bandi's kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి నాన్ వెజ్ కర్రీ ఒకటి చూపించబోతున్నాను. ఈ బర్డ్ ఫ్లూ వల్ల చికెన్ తినకూడదని చాలామంది అంటున్నారు, కానీ నాలాంటి నాన్ వెజ్ లవర్స్ ఉంటారు కదండి, వాళ్ళ కోసం ఒక మంచి స్పెషల్ నాన్ వెజ్ కర్రీ ఒకటి చేశాను. అదే mutton curry. Mutton curry అనగానే చాలామంది టైం ఎక్కువ పడుతుందని అనుకుంటారు, కానీ ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మటన్ కూడా ఇంత ఈజీగా చేసుకోవచ్చా అని మీరే అంటారు. సో మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకొని దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇందులో ఇప్పుడు ఒక టూ స్పూన్ సాల్ట్, ఒక టూ స్పూన్స్ కారం, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టూ స్పూన్స్ ఆయిల్. ఇవన్నీ మంచిగా ముక్కలకంతా పట్టేలాగా కలుపుకోవాలి. చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ తాలింపులో వేస్తూ ఉంటారు కదా, సో అలా వేస్తే లైట్గా మనకి తాలింపు అడుగంటుతుంది. అలా కాకుండా ఇలా ముక్కల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా కలిపేసుకున్నాం అనుకోండి, ముక్కలకి ఫ్లేవర్ బాగా పడుతుంది, మంచిగా ఫ్రై అవుతుంది. వీటన్నిటిని బాగా కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ లెమన్ని కూడా ఇలా స్క్వీజ్ చేసుకొని ఈ లెమన్ జ్యూస్ కూడా మొత్తం అంతా కలిపేసుకొని ఒక పది నిమిషాలు అలా రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని దాంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఓల్ గరం మసాలా వేసుకొని ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా ఇలా చీల్చి వేసుకోవాలి. అండ్ ఒక కప్పు ఆనియన్స్ కూడా వేసుకొని వీటిని లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా మగ్గిపోవాలి అంటే ఒక చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. ఆనియన్స్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ని ఇందులో యాడ్ చేసుకొని ఇలా మొత్తం అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత దీనికి మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టేసి మగ్గించుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత క్యాప్ తీసుకొని ఒకసారి చూసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసి ముక్కలు మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇదే స్టేజ్లో సాల్ట్ కానీ కారం కానీ సరిపోకపోతే చూసి వేసుకోవాలి. దాని తర్వాత ఒక హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ ఎందుకు యాడ్ చేస్తున్నామంటే మటన్ కాబట్టి ఇదే స్టేజ్లో వాటర్ ఎక్కువ యాడ్ చేసుకున్నాం అనుకోండి మంచిగా ఉడికిపోతుంది. క్యాప్ పెట్టేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒక పది పదిహేను నిమిషాలు ఇలా ఉడికించుకోవాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత క్యాప్ తీసి చూసుకుంటే గ్రేవీ అంతా ఇలా చిక్కుబడిపోయి చక్కగా ఉడికిపోయిందండి మటను. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకుని mutton curry రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.